ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళను రేప్ చేసినటువంటి కాంగ్రెస్ నేత తీవ్ర కోపంలో సీఎం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది నోటిఫికేషన్ రూపంలో. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. నిజామాబాద్ జిల్లాలో బోధన్లో దారుణం చోటు చేసుకుంది. మైనర్ బాలికపై కాంగ్రెస్ కౌన్సిలర్ అత్యాచారం అనే యత్నం చేశాడనమాట. ఈ దారుణ సంఘటన నిజామాబాద్ జిల్లా బోధన్లో దారుణం చోటు చేసుకుంది. అయితే ఈ సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా బోధనకు చెందినటువంటి ఓ కాంగ్రెస్ కౌన్సిలర్ స్థానికంగా ఉంటున్న ఓ బాలికపై కన్నేశాడు. ఈ తరుణంలోనే ఆ మైనర్ బాలికపై కాంగ్రెస్ కౌన్సిలరు అత్యాచారం యత్నం చేశాడు. ఇక తాజాగా కారులో ఆ మైనర్ బాలిక బలవంతంగా తరలించి కూడా మైనర్ బాలికపై కాంగ్రెస్ కౌన్సిలరు అత్యాచార యత్నం చేశాడు. ఈ తరుణంలోనే నిజామాబాద్ జిల్లా బోధనకు చెందిన ఆ కాంగ్రెస్ కౌన్సిలర్ను పట్టుకున్నారు స్థానిక. అనంతరం కౌన్సిలర్ రాధాకృష్ణన్ను అరెస్ట్ చేశారు. దీనిపైన కేసు నమోదు చేసుకొని దర్యాప్తు అయితే చేస్తున్నారు. రాష్ట్రంలో ఒక్కసారిగా సంచలనంగా మారింది, హాట్ టాపిక్గా మారింది అంటున్నారు రాజకీయ నిపుణులు.